Hello friends, good morning, welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు సండే. ఈరోజు ఇంకా మార్నింగ్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను, చూసేసేయండి. అలాగే ఇప్పుడు షాపింగ్కి రెడీ అయ్యా. యాక్చువల్లీ షాపింగ్కి వెళ్ళాలి. దానికంటే ముందు ఈరోజు మార్నింగ్ నుంచి ఏం చేశానో చూడండి, తర్వాత షాపింగ్ కంటిన్యూ చేద్దాం.
ఈరోజు మార్నింగ్ లేవగానే ఈ వర్క్ చేయించామండి పైన టెర్రస్ మీద. సో కుండీలో మొక్కలు ఉన్నాయి కదా, వాటర్ పోయడానికి వాటికి చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఈవెన్ మేము ఊరికి వెళ్ళినా శృతి వాళ్ళు పోయడానికైనా, పక్కన అంకుల్ వాళ్ళు పోయడానికైనా, అందుకని చెప్పేసి ఎప్పటి నుంచో అంటున్నా పైన ట్యాప్ ఒకటి పెట్టివ్వండి ఇక్కడ. మనం అంటే మనం ఉన్నా లేకున్నా పైప్ వేసేసి పట్టేస్తారు కదా. సో ఇంకొన్ని మొక్కలు పెడదాం అనుకుంటున్నా, అందుకోసం అని చెప్పేసి ముందు ట్యాప్ పెట్టిద్దామని అనుకున్నాం. సరే అని చెప్పి ఇంకా హరిగారు పిలిపించారన్నమాట. ఇక్కడ చూడండి పింక్గా ఎంత మంచిగా కనిపిస్తున్నాయి వాటర్ యాపిల్స్ అయితే. చాలా చాలా అసలు చూస్తే రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఇలాంటివి ఇంకో రెండు మొక్కలు పెట్టాలి. అలాగే జామకాయలు కూడా ఇంకొక రెండు పెట్టాలి. ఒకటి మ్యాంగో పెడదాం అనుకుంటున్నా, సో అది కూడా పెట్టేసేస్తా అన్నమాట. కంపల్సరీ అంటే ఇంకా వర్షాకాలం వచ్చేసింది కాబట్టి ఇప్పుడు పెడితే మొక్కలు మంచిగా అయిపోతాయి. అందుకని దానిమ్మకాయలు అయితే కోసుకోక కింద రాలిపోతున్నాయి అన్నమాట కొన్ని. ఇక్కడ చూపిస్తారండి మీకు ఎంత మంచి కలర్ ఉన్నాయో. పైన మాత్రమే అట్లా ఉంటాయి, లోపల తెల్లగా ఉంటాయి. అంటే మరీ వైట్ ఉండు, కొంచెం పింకిష్ లైట్ పింకిష్ కలర్లో ఉంటాయి. సరే అని చెప్పేసి ఆ వర్క్ అయిపోయాక ఇంకా హరి వెళ్ళి మటన్ తీసుకొచ్చారు. ఇంకా కిందకు వచ్చేసాను నేను. ఇంక ఈ రోజైతే మటన్ గ్రేవీ కర్రీ చేసేసి బగారా రైస్ చేయమని చెప్పి ఇంట్లో పిల్లలు చెప్పారన్నమాట. ఎవ్రీడే వాళ్ళని అడుగుతాను, సండే స్పెషల్గా అడుగుతాను అన్నమాట. ఇంకా ఏం చేయాలి మీకు, ఏం కావాలి అని. హడావిడిలో స్కూల్లో ఏం తింటారో కదా, సో అందుకే ఇంకా సండే ఉన్నది. అలాగే హాలిడేస్ ఎప్పుడన్నా వచ్చినప్పుడు వాళ్ళకి ఇష్టమైనవి వండి వేడిగా పెడితే ఆ తృప్తిగా తింటే మనకి కడుపు నిండిపోతుంది కదా. సో అలా కుక్కర్ అయితే పెట్టేసి ఇంకా ఆయిల్ వేసాను. బిర్యానీ మసాలాలు అన్నీ వేసేసిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం పసుపు, ఉప్పు వేసాక టమాటాలు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి తర్వాత మటన్ క్లీన్ చేసుకొని దీంట్లోకి వేసేస్తున్నాను. ఈయన కేజీ తీసుకొచ్చేసారన్నమాట. చాలా ఎక్కువైపోయింది నిజం చెప్పాలంటే ఆ రోజు మటన్ అయితే. అంటే హరి తినరు తినరు అంటే అసలు ఇష్టంగా తినరు అన్నమాట. లక్కీ కూడా సేమ్ తినరు, వాళ్ళు చికెన్ లవర్స్ అని. నేను కూడా చికెన్ లవరే, కానీ మటన్ కూడా తింటా అన్నమాట. లవ్లీ నేనే ఎందుకు ఇంత అంటే సర్లే నల్లి బోన్స్ ఉన్నాయి వేసుకొని తినండి పర్లేదు తృప్తిగా అంటే సరే అని చెప్పేసి తీసుకొచ్చారన్నమాట. అవి కొంచెం మటన్ వేసేసిన తర్వాత మగ్గాక తర్వాత కొంచెం అంటే కొంచెం సేపు సిమ్లో పెట్టి దాన్ని బాగా మగ్గించుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మీట్ మసాలా అన్నీ వేసేసి వాటర్ వేసేసి ఇంకా విజిల్ పెట్టేశాను మూత పెట్టి. నెక్స్ట్ ఇంకా ఒక టెన్ విజిల్స్ కుక్ చేసుకుంటా. ఇంతలోపల లవ్లీకి తలస్నానం చేయించి డ్రెస్ వేసుకుంది. ఇంక జుట్టు కూడా ఆరబెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా లక్కీ కూడా తలస్నానం చేయించాను. రండి చూద్దాం ఏం చేస్తున్నాడో. నిజంగా వీడికి తెలియదు నేనున్నానని. నన్ను చూసిన తర్వాత ఎంత షైగా ఫీల్ అవుతాడో మీరే చూడండి. చిన్నప్పుడు కెమెరా ఆన్ చేయడం ఆలస్యం, వచ్చి ఓ గలగలా మాట్లాడే నా కొడుకు ఇప్పుడు అస్సలు కెమెరా ఆన్ చేశాను అని అంటే హైడ్ అయిపోతాడన్నమాట లక్కీ. అంతే కదా, పిల్లలు ఎదిగే కొద్దీ చాలా చేంజెస్ చూస్తూ ఉంటాం. నెక్స్ట్ ఇంకా కర్రీ అయిపోయింది కాబట్టి ఇంకా బగారా రైస్ అయితే చేస్తున్నాను. పెద్ద బౌల్ ఒకటి పెట్టేసి ఆయిల్ వేసి ఇంకా హోల్ బిర్యానీ మసాలాలు వేసేసిన తర్వాత పచ్చిమిర్చి, మింట్, అదే కొత్తిమీర, పుదీనా వేస్తాను. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేసి దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మటన్ కదా, అందుకోసం అని చెప్పేసి నేను క్యారెట్ కానీ ఆలు కానీ వేయట్లేదు. అవి ఎక్కువ వేసుకున్న రైస్లో కొంచెం చప్పదనంగా అనిపిస్తుంటాయి, అందుకని చెప్పి అవి రెండు స్కిప్ చేసి నార్మల్గా ప్లెయిన్ బగారా రైస్ చేశాను అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి వాటర్ తగినన్ని పోసి ఇంక పెట్టేశాను. ఇంకా అది మసులుతుంది అనుకున్నప్పుడు ఆల్రెడీ బాస్మతి బియ్యం నేను ముందే నానపెట్టాను కదా, సో దాన్ని నీళ్ళు వంపేసుకొని దీంట్లో వేసుకోవాలన్నమాట. ఫోర్ గ్లాస్ బాస్మతి రైస్ అనుకోండి, వన్ is to two ratio కదా, సో నేను ఎయిట్ యాడ్ చేయాలి. బట్ నేనేం చేస్తాను, సిక్స్ యాడ్ చేస్తాను అన్నమాట అట్లా. ఎందుకంటే ఆల్రెడీ సోక్ అయిపోయిన బియ్యం కాబట్టి నానిపోయాయి కదా, అందులో బాస్మతి రైస్ కాబట్టి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ మటన్ గ్రేవీ చూసారా, కొంచెం వాటరీగా ఉంటుంది. తర్వాత దాంట్లోకి కొంచెం గసగసాలు, ఎండు కొబ్బరి, అలాగే సోంపు, జీడిపప్పు ఇవన్నీ వేసి పేస్ట్ చేసుకొని మటన్లో వేసుకోవాలన్నమాట. రైస్ చూసారు కదా, పొడి పొడిగా చాలా బాగా కుదిరింది. ఎప్పుడు ఇలా ఇలా ఇలాగే చేస్తానండి. ఇంకా పక్కన పెట్టేశారు హరి, అటు సైడ్ దానికి షిఫ్ట్ చేయండి అంటే చేశారన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మటన్లోకి ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా, దాన్ని వేసేసి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని, కారం కూడా చెక్ చేసుకొని, ఇంకా వాటర్ వేసి ఇంకా మరొకసారి లిడ్ పెట్టేయాలి, అంతే.
హలో ఫ్రెండ్స్, <laughs> ఎవరైనా షాపింగ్కి వెళ్దామంటే వద్దు అనాలి హస్బెండ్ కదా. ఇక్కడేందో నాకు రివర్స్ టార్చర్ అసలు. ఆఫ్టర్నూన్ నుంచి తగులుకున్నారు. ఇంకా ఏదో రీల్లో చూసారంట, జూడియోలో మ్యాక్స్లో ఏదో ఆఫర్స్ ఉన్నాయని. సో అప్పటి నుంచి తగులుకున్నారు. ఇంకా రెడీ అవ్వు షాపింగ్కి వెళ్దాం, రెడీ అవ్వు షాపింగ్కి వెళ్దాం, షాపింగ్ షాపింగ్కి తీసుకెళ్తానని.
నేను వెళ్ళట్లేదు వచ్చి మనకు వెళ్ళట్లా చూస్తామని చెప్పాను అది.
నన్ను షాపింగ్కి రెడీ అవ్వమని చెప్పి టార్చర్ పెట్టాడు. ఇంకా ఉన్నారా మీ లైఫ్లో కూడా ఇలాంటి హస్బెండ్, ఇలాంటి పర్సన్ ఉండే ఉంటారు నాకు తెలిసి నాకులాగా. వద్దో అంటే వినట్లేదు, రా వెళ్ళి షాపింగ్ చేపిస్తారా అంటున్నారు. మార్నింగ్ చూసాం కదా, మార్నింగ్ నుంచి
వీడియోలో ఏం చెప్తావు?
సరే కార్లో పోదాం.
కారు వద్దు, బండిలో పోతుందా మనం?
మళ్ళీ లవ్లీకి చెప్పు, తమాషాలు చెప్తున్నావు.
తమాషాలంటే నేను అబద్ధాలు ఆడను.
నేనే చెప్పాను అబద్ధాలు నీకు?
అబద్ధాలు ఆడమని చెప్పలేదే. నా స్లింగ్ బ్యాగ్ తీసుకోరా. లవ్లీ తల్లి, నా వైట్ బ్యాగ్ ఇవా. కొత్త బ్యాగ్ తీసుకుంటున్నా ఈరోజు.
ఊరికి పోయేది.
హలో, పైన జామకాయలు, వాటర్ యాపిల్స్ ఎంత బాగా వచ్చేస్తున్నాయి తెలుసా. లక్కీ లాలి, బాయ్ నానా. ఎవరుంటారు హాల్లో? చాలా రోజులకి ఈ బ్యాగ్ తీసా ఇప్పుడు ఫైనల్లీ. అండ్ ఇంకొక ఫోన్. బైక్లోనే పోదాం, వర్షం వస్తుందా? రిషి ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు రిషి? చెప్పు ఏం చేస్తున్నావు? చెప్పు ఏం చేస్తున్నావు? వచ్చినాయి గ్లాసెస్?
ఇక్కడ మధ్యలో ఆగాము ఇరానీ చాయ్ తాగుదామని చెప్పి. హరి ఏమో తాగుతావమ్మా అంటే నాకు వద్దు మీరు తాగండి అని చెప్పా. అందుకని చెప్పేసి తను చాయ్ తాగుతున్నారు, నేనేమో షూట్ చేసుకుంటున్నాను అన్నమాట. కొత్త బ్యాగ్ తీసుకున్నా కదా, ఇది మినీసోలో తీసుకున్నాను. చాలా అంటే సింపుల్గా చాలా బాగా అనిపించింది. స్లింగ్ వేసుకోవచ్చు, లేదనుకుంటే హ్యాండ్లో అయినా పట్టుకోవచ్చు అన్నమాట. టూ వేస్గా యూస్ చేసుకోవచ్చు దీన్ని. నెక్స్ట్ ఇంక చాయ్ తాగేశాక మ్యాక్స్కి వెళ్ళిపోయాం. ఇంక నిజం చెప్పాలంటే ఇక్కడ నాకేం అంత నచ్చలేదండి. అంటే ఎప్పుడు డైలీ ఉన్నట్లే ఉన్నాయి ఆఫర్స్, పర్టికులర్గా ఏమంత అనిపించలేదు.
క్రేజీ ఉంది టీ షర్ట్. ఇలాంటి టీ షర్ట్ తీసుకున్నాను అనుకోండి, మా అమ్మ కొడుతుంది ఫస్ట్.
మోడల్ ఇది. దీని కాస్ట్ ఎంత ఉంది చూసారా? థౌజండ్ పెట్టి ఇలాంటి తీసుకుపోయాను అనుకోండి, మా అమ్మ మా ఫస్ట్ మా అమ్మ చూపెట్టాలి.
ఇప్పుడు త్రీ నైన్టీ ఉంది.
ఇదా ఆఫర్ ఉందా?
ఒకరికి వస్తలేదు.
ఎంత ఆఫర్లో కొన్నా చినిగిపోయిన బట్టలు అంటది, మాకు తెలియదు అవి. ఏం నచ్చలేదండి. అంటే ఎప్పుడు ఉండే ఆఫర్సే ఉన్నాయి. రీల్ ఎత్తుక్కుంటున్నారు ఇప్పుడు. యాక్చువల్లీ రీల్ చూసి వచ్చారన్నమాట. ఉన్నాయి అంటే నైంటీ నైన్ ఇయర్ రింగ్స్ అవి, కానీ బట్ మిగిలినవి ఏం ఆఫర్ అంత లేవు.
నెక్స్ట్ మ్యాక్స్ నుంచి ఇంకా జూడియోకి వచ్చేసాము. ఇక్కడ ఇంకా చూద్దామని చెప్పి షాపింగ్కి ఇంకా లోపలికి వెళ్ళిపోయి కొన్ని షాపింగ్ అయితే చేసా. నేను మెయిన్గా ఇక్కడ లిప్స్టిక్లు తీసుకున్నా. నాకు జూడియోలో ఒక అంటే ఒక షేడ్ లిప్స్టిక్ చాలా ఇష్టం, లిక్విడ్ లిప్స్టిక్లో. నేను అది రెగ్యులర్గా యూస్ చేస్తా, దానికోసం వచ్చాను. ఇంక ఇక్కడ కొన్ని నచ్చాయి, షాపింగ్ చేసుకున్నాం. నాకంటే కూడా లవ్లీకి తీసుకున్నా. హరి ఏమో నువ్వు తీసుకో తీసుకో, నిన్ను నీకోసం తీసుకొచ్చాను కదా అంటే ఇంకా ఒక జస్ట్ ఒక టీషర్ట్ తీసుకున్నాను. అంత బాగాలేదు కలెక్షన్ అయితే, ఇంకా ఎందుకు కాంప్రమైజ్ అయ్యి తీసుకోవాలి అని చెప్పి ఇంకా అట్లా షాపింగ్ చేశాను అన్నమాట, చిన్నగా లైట్గా. సరే అని చెప్పేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంకెక్కడికన్నా వెళ్ళాలా అని అడిగారు. లేదు ఇంటికి వెళ్ళిపోదాం అంటే లేదని చెప్పేసి మధ్యలో తాజాకి వెళ్దామని చెప్పి అటునుంచి ఇంకా అట్ట షాపింగ్ నుంచి స్ట్రెయిట్ వెళ్ళిపోయి తాజాకి వెళ్ళి అక్కడ ఏమన్నా తింటా అంటే చాయ్ తాగలేదు కదా నేను, అక్కడైనా సరే చాయ్ తాగుతావా అంటే చాయ్ ఆర్డర్ చేసుకొని, అలాగే ఏంటిది మసాలా వడ <laughs> అది కూడా ఆర్డర్ చేసుకున్నాం అన్నమాట. సో అది ఆర్డర్ చేసుకొని తినేసి ఇంకా అప్పటికే చినుకులు పట్టడం స్టార్ట్ అయ్యాయి. ఇంక తడిచిపోతాను అనిపించింది, కానీ నిజంగానే తడిచిపోయి వచ్చా ఇంటికి. సరే వెళ్ళేటప్పుడైతే ఇలా ఉందా ప్రశాంతంగా, కొంచెం దూరం స్టార్ట్ అవ్వగానే చినుకులు పడ్డం మొదలెట్టాయి అన్నమాట. ఫైనల్లీ ఇక్కడ వచ్చేసాం తాజా. ఇక్కడ రెగ్యులర్గా వస్తుంటామండి నేను హరి అప్పుడప్పుడు. ఇక్కడ మసాలా వడ తీసుకున్నా కానీ నాకు నిజం చెప్పాలంటే అంత నచ్చలేదు, మళ్ళీ హరికి ఇచ్చేసాను టేస్ట్ చేసి. జస్ట్ నేను చిన్న చిన్న పునుగులు ఉంటాయి కదా అవి తీసుకున్నాను అన్నమాట. అవి తీసుకొని అవి తిని చాయ్ తాగి ఇంకా బయలుదేరాము ఇంటికి. ఇంకెక్కడికన్నా వెళ్దామా అన్నారు. లేదు వర్షం పడుతుంది కాబట్టి ఎక్కడికి వద్దు, ఇంటికి వెళ్ళిపోదాం నేరుగా అని చెప్పా. సరే అని చెప్పి ఇంక తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడికి వస్తామన్నమాట తాజా కేఫ్. ఇంక ఇంటికి వెళ్ళిపోయాక బట్టలు తీసుకున్నాం కదా లవ్లీకి, అవన్నీ లవ్లీ ట్రైల్ వేస్తుండే. ఇది బాగా నచ్చింది, కలర్ కాంబినేషన్ కూడా సేమ్ తీసుకోమని చెప్పారు హరి. నాకు ఎందుకో వద్దనిపించింది.
సర్లే అని చెప్పి ఇంక తీసుకోలేదన్నమాట. బాగుంది కదా, ఎలా అనిపించింది? ఇలాంటి ఫ్రాక్స్ చాలా బాగున్నాయి నిజం చెప్పాలంటే. అంటే సింపుల్గా ఉన్నాయి, కాస్ట్ వైజ్గా కూడా అఫోర్డబుల్ ఉన్నాయి. సో వేసుకోవచ్చు అట్లా. నేనేం చేస్తున్నానంటే లవ్లీకి చిన్న కొంచెం నాకన్నా కొంచెం టాల్ అయిపోయింది కాబట్టి మన సైజులోనే గర్ల్స్ వేర్లో వెళ్ళి ఎక్సెస్ తీసుకుంటున్నాను. సో that అప్పుడు ఈజీగా తనకి కరెక్ట్గా అయిపోతున్నాయి. కొన్ని కొన్ని పట్టలేదు అనుకోండి, అంటే సరిపోవట్లేదు అనుకో, లూజ్ ఉన్నవి ఫిట్టింగ్ చేద్దామని అలా తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఫుల్ తడిచిపోయి వచ్చానండి. ఇంక రాగానే జుట్టు అయితే లీవ్ చేసేసుకొని డ్రై చేసుకున్నాను అన్నమాట డ్రయ్యర్ తోటి. లవ్లీ అడుగుతుంది, మమ్మీ బాగుందా డ్రెస్ అని. చాలా బాగుంది అన్న. ఇంకా హరి అంతగనంగా తీసుకెళ్లారు కాబట్టి నేను తీసుకున్న టీషర్ట్ అయితే అదే. తను కూడా అంటే అది కూడా తనే సెలెక్ట్ చేశారు. అదిగో వేస్తున్నా. ఎంత బలవంతంగా పెట్టి తీసుకెళ్ళావు, అందుకే ఏం లేవు అక్కడ మంచిగా షాపింగ్ చేయడానికి అని చెప్తున్నా అన్నమాట. ఇంకా లిప్స్టిక్స్ తెచ్చుకున్నాను. ఇవి త్రీ తీసుకున్నా. నాకు దీంట్లో ఒకటి నేను రెగ్యులర్గా యూస్ చేసేది, రెండు కొత్తగా ట్రై చేశాను, బాగున్నాయి. రెండు అంటే త్రీ టూ కూడా. కొన్ని కొన్ని ఒక్కొక్కసారి ఏమైపోతాయంటే ఆన్లైన్ అయినా సరే, ఈవెన్ మనం లిక్విడ్ లిప్స్టిక్లు అయినా లేకపోతే నార్మల్ అయినా సరే షాపింగ్ చేస్తాం. బట్ అవి మనకు మ్యాచ్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు లైట్ కలర్ కలర్ని డార్క్ కలర్తో మిక్స్ చేసి వేసుకోండి, అప్పుడు మంచి కలర్ వస్తుంది. సో అలా మిక్స్ చేసేసి వేసేసుకుంటూ ఉంటాను అన్నమాట. కొన్ని నూడ్ కలర్స్ అంత అందరికీ సెట్ అవ్వవు కదా, సో నేను అలా మ్యాచ్ చేసుకుంటూ ఉంటాను. అందుకే చాలామంది అడుగుతూ ఉంటారు మీ లిప్స్టిక్ షేడ్ ఏంటి అమూల్య అని. బట్ నేను రెండు రెండు చెప్తుంటా అన్నమాట. నేను ఆల్మోస్ట్ మిక్స్ చేసి వేసుకుంటూ ఉంటా. ఈవెన్ మనం లిప్స్టిక్ ప్యాలెట్ తీసుకున్నా సరే దాంట్లో బోల్డన్ని కలర్స్ ఉంటాయి కదా, కొన్ని నూడ్ కలర్స్ నేను అస్సలు టచ్ చేయను, అంటే నా స్కిన్ టోన్ డస్కీ కాబట్టి. సో మ్యాచ్ అవ్వదని చెప్పి నేను అలా మిక్స్ చేసి వేసుకుంటా అన్నమాట, అంతే. సో ఆ టిప్ అయితే మీరు కూడా ఫాలో అయిపోండి, ఓకేనా? జస్ట్ దాన్నే ఏం చేస్తానంటే కొంచెం ఐ షాడో లాగా పెట్టేసుకొని కొంచెం చీక్ కూడా అలా అప్లై చేసేసుకుంటా, అంతే. ఊరికే మీకు చూపించడానికి వేసుకున్నా అంతే, టూ షేడ్స్ మిక్స్ చేసి. ఇంకా రండి కిచెన్లోకి వెళ్ళిపోదాం. అన్నం అయితే ఉంది, కొంచెం కర్రీ కూడా ఉంది కాబట్టి దాన్ని తినాలి, లేదంటే పిల్లలకి దోశ వేసి మటన్ వేసి ఇవ్వాలన్నమాట. వాళ్ళు బగారా రైస్ తిన్నని చెప్పారు, అందుకని చెప్పేసి మటన్ కర్రీ ఉంది కదా, అందుకే ఇంకా దోశలు వేసి ఇచ్చేసాను. లవ్లీ ఇంతలోపల డ్రెస్సులన్నీ వేసుకొచ్చి చూపిస్తూ ఉందన్నమాట. మమ్మీ ఇది బాగుందా, అది బాగుందా, thank you mummy అని. సో లవ్లీ హ్యాపీ అయితే నేను కూడా హ్యాపీయే. ఇక్కడ కిచెన్లోకి వెళ్ళగానే ఇది కనిపించింది బర్డ్. ఇది నేను రామోజీ ఫిలిం సిటీలో తీసుకున్నాను. ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టున్నా, రీల్ వీడియో కూడా షేర్ చేసా. అప్పుడు వ్లాగ్ ఇప్పుడు పెడుతున్నా అన్నమాట మీకు నిజం చెప్పాలంటే.
ఇది బర్డ్ కదా, ఇట్లా ఉంది కదా. సో కానీ దీంట్లోకి
నేను చెప్పినట్టు
ఆ,
దాని మొత్తానికి వాటర్ ఉంచాను.
ఉమ్, ఉమ్,
దాన్ని కానీ కవర్ చేస్తే మూతికి కొడుతుంది.
ఉమ్.
చూడాలి, కనిపిస్తున్నా చూడు.
చిట్టి గుమ్మ పదవే.
బర్డ్స్ రావాలంటే.
క్రేజీ ఉంది. ఇది ఎక్కడన్నా కనిపిస్తే కనుక డెఫినెట్గా మీరు కూడా షాపింగ్ చేసుకోండి. మీ పిల్లలు చాలా క్రేజీగా ఫీల్ అవుతారు నిజంగా. షార్ట్ వీడియో తీస్తా, ఆపి.
ఇది ఇవాల్టి వ్లాగ్. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేసేయండి. ఫుల్ కోల్డ్ అయ్యి కఫ్ వచ్చేసి త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల నేను వీడియోస్ పెట్టలేకపోయాను. వన్ వీక్ రెస్ట్ తీసుకున్నా కూడా నా వాయిస్ ఇలాగే ఉంది. అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you. Bye bye.